అట్లాగే ఆమ్, ధనుర్మాసంలోనే మనకి వైకుంఠ ఏకాదశి వస్తుంది. వైకుంఠ ఏకాదశికి ముందు రోజున ఆ, వైకుంఠ వాకిళ్ళు అంటారండి. అది వైకుంఠ వాకిళ్ళు సరైనటువంటి సమాసం కాదు, అందుకని అనబుద్ధి అవదు, కానీ అందరూ వాడకం అదే.
<chuckles> ఆ!
వైకుంఠ ద్వారం. వైకుంఠ ద్వారాలు మూసేసినట్టుగా గదులు గదులుగా గదులు గదులుగా గడులు గడులు వేస్తాం.
ఆ!
వైకుంఠ ఏకాదశి నాడు ఆ గదుల్లో తలుపులు తెరుచుకున్నట్టుగా వేస్తాం. గమనించి ఉంటారు మీరు.
అవునమ్మా.
ఆ? ఇట్లా వేసి తలుపులు, అప్పుడేమో గదులు మూసుకున్నట్టు. అంటే వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటుంది మన ఇంట్లో గుమ్మ గుమ్మంలో ముగ్గుగా వేస్తున్నాం. ఇది పిల్లలకి తర్వాత కాలంలో తెలుస్తుంది. కార్తీక మాసంలో వేసేటటువంటి ముగ్గులు మారేడు దళాలు వేస్తాం.
హ్మ్.
ఆ పేరేది అంటే కార్తీక మాసం శివుడికి అర్చిస్తాం మారేడు దళంతో అన్నదానికి సంకేతంగా.
హ్మ్.
ఇట్లా అనేక రకాలైనటువంటి భావాలని ప్రకటించటానికి ముగ్గులు.
ముగ్గు.
దానికి ఒక మాట చెప్తారు, స్త్రీల మనోభావాలను తెలియజెప్పే చిత్రలిపిట ముగ్గు అంటే.
ఓహో!
ఉయ్యాల మంచాలు, మల్లె పందిళ్ళు, పేర్లు.
ఆహా!
ఎప్పుడైనా విన్నారా మీరు ఉయ్యాల మంచం అన్నది?
వినలే వినలేదమ్మా.
చాలా బాగుంటుంది.
ఆహా!
మల్లె పందిరి ఒకటి.
హుహు.
ఈ ఉయ్యాల మంచం కూడా కావాలంటే పెద్ద పెద్ద పెద్దగా ఒకదాంతో ఒకటి కలుపుకుంటూ పెద్దది చేసేసేయచ్చు.
ఓకే. మీరు వేసేవారమ్మా చిన్నప్పుడు?
వేసాం, చాలా వేసేవాళ్ళం అమ్మ. ఒకప్పుడు నడుములు పడిపోయేటట్టు ఇంట్లో వాళ్ళు కేకలేస్తుంటే కూడా మంచు పడుతోంది, జలుబు చేస్తుంది అంటే కూడా పెరడంతా వేసే, చాలా పెద్ద పెరడు ఉండేది, పెరడంతా వేసేయాలని చెప్పి పాలేరుతో కళ్ళాపి చల్లించి, ఒకవేళ వాడు పొలానికి ఎడితే మేమే చల్లుకుని సంధ్యవేళ మొదలు పెడితే ఆరున్నర ప్రాంతాల భోజనం చేసి ముగ్గులు వేయడం మొదలు పెడితే రాత్రి పది పదకొండు అయ్యేది.
<chuckles> హుహు. అబ్బా! ఆ!
అది అంత అంత పెద్ద పెద్దవి.
అంత పెద్ద పెద్ద
ధనుర్మాసంలో ప్రతిరోజు కాకపోయినా ఇంకా రాను రాను.